వీరి వీరి గుమ్మడి పండు ఏరు పేరేంటి మా ఎంకమ్మ. వేరే వేరే గుమ్మడి పండు ఏ పేరేంటి మా తాతయ్య. వేరే వేరే గుమ్మడి పండు ఏ పేరేమే మా ముత్తాత. వీరి వేరే గుమ్మడి పండు వేరు పేరేమి మా మామగారు, మా అత్తగారు. ఒరే పాలయ్య, ఎక్కడున్నానరా? ఇక్కడ చూడరా, వీరి వేరే గుమ్మడి పండు ఆడుతున్నాను రా. వేరే వేరే గుమ్మడి పండు ఏరు పేరేమే మా పోలయ్య.
అబ్బా, మా బాబు గారు ఏదో గుండ్రంగా తిరిగి ఆట ఆడతాడుగా. అసలు మా పులి అంటే మాటలా, కండోలు వీరుడు, బగ్గబగ్గ బండే అగ్ని కణం ఉండే యోధుడు, ఒక గుమ్మడికాయ మొనగాడు, ఏమైనా చేయగలడు. ఇదే మాటండి బాబు గారు. బండి చక్రం తిరిగినట్టు భలే గుండ్రంగా తిరుగుతున్నారేం బాబు గారు.
అరే పోలయ్య, మళ్ళీ ఎక్సెక్కలు ఆడుతున్నావా? ఈ ఆటను ఏమన్నా అన్నావంటే ఊరుకోను. నాకు కోపం వచ్చిందంటే కళ్ళకు గంతలు కట్టి ఇంటి మీద కూర్చోబెడతా. దెబ్బ కోతులు నచ్చింది ఎత్తకపోతాయి. దొంగ సచ్చినోడా, గుమ్మడికాయ మనగాడేందిరా తిక్కలోడా. అసలు ఈ ఆట చాలా గొప్పదిరా. దీని ముందు అన్ని దిగదుడిపే అనమాట. ఈ ఆట నేను, మా ముత్తాత, మా తాతగారు, మా తండ్రి గారు కలిసి ఆడుకునే వాళ్ళం అన్నమాట. అసలు ఈ ఆట ఆడుతుంటే భలే సమ్మగా ఉంటదిరా. వేరే వేరే గుమ్మడి పండు ఏ పేరేమి ఓబ్లేసు, వేరే వేరే గుమ్మడి పండు ఏ పేరేమి ఈ ప్రాంత అధ్యక్షులు వారు. వేరే వేరే గుమ్మడి పేరు ఈ పేరేమి మా పోలయ్యా.
అబ్బా, మా బాబు గారంటే మాటలా, ఒక ఎగిరే శివంగి సింహ బల్డు, ఊరికి మొనగాడు, ఒక గుండ్రాయి. మా బాబు గారు అందరు గొప్ప గొప్ప పేర్లతో పాటు నా పేరు కూడా చెప్తుండు. మీకేమిచ్చి రుణం తీర్చుకోమంటారు బాబు గారు? ఇంతకీ ఈ ఆట ఎట్టాడాలండి? నాకు కూడా కొంచెం చెప్పండి అంటే బాబు గారు, నేను కూడా ఆడతానండి.
ఒరే పోలయ్యా, ఎన్నిసార్లు చెప్పాలరా యక్షకాలు చేయొద్దనే. నాకు కోపం వచ్చిందంటే ఎత్తకపోయి చెరులో పడేస్తా, చేపలు వచ్చి నిన్ను తింటా ఏమనుకున్నావు ఏరు సచ్చినోడా. గుండ్రాయింట్రా తెంగరోడా, మాట్లాడి రెండు ముక్కలు కూడా సక్రంగా మాట్లాడలేవు. అసలు ఈ ఆటనే నాకు మా ముత్తాత నేర్పాడురా. ఈ ఆట ఎట్టాడాలంటే నలుగురు కలిసి చేతులతో పంటలు వేసుకోవాలన్నమాట.
ఎవరైతే పంట పండరో వాళ్ళ కళ్ళ గుడ్డలు కట్టాలన్నమాట. వీరి వేరే గుమ్మడి పండు వీరి పేరేమి అనుకుంటా గుండ్రంగా తిరుగుతూ అక్కడ ఉన్న వాళ్ళ పేరు చెప్పాలన్నమాటరా. అదిరా ఆటకున్న ప్రాముఖ్యత. వేరే వేరే గుమ్మడి పండు ఏరు పేరేమి మా ఎంకమ్మ, వేరే వేరే గుమ్మడి పండు ఏ పేరే మా మాంగారు.
గుండ్రంగా బొంగరంలా తిరుగుతా ఈ ఆట భలేగుందండి. ఈ ఆట నాకు కూడా ఈ ఆట ఆడాలంది బాబుగారు. తమరు దయ తెలిసా ఈ పేదోడికి ఈ ఆట నేర్పండి బాబుగారు.
ఒరే పోలయ్య, ఎందుకురా అత్త మొఖం అంత జ్వరం వచ్చి పెక్కిపోయినట్టు చిన్నపూసుకుంటావో? నేనున్నాను కదరా. కండలు వీరుడు, ఉండలు యోధుడు, గాడ్రించే సింహం, ఈ ఊరికి అందగాడు, నేనున్నాను లేరా. ఏడవ మాత్రం నా బుజ్జికొండ, నీకు కూడా నేర్పుతాలేరా, నువ్వు కూడా ఆడుకుందు కానీ కొంచెం నవ్వు ముఖం పెట్టరా దొంగ సచ్చినోడా. ఇదిగో అరే పోలయ్య, ఇగో ఈ గుడ్డనే కళ్ళ కట్టుకొని చేతులు బార్ల చాపాలన్నమాట. బార్ల చాపి గుండ్రంగా నేను చెప్పినట్టు తిరగాలి మరి, అర్థమైందా? నువ్వు అటు పోయి తిరిగిననుకో మళ్ళీ నాకు కోపం వస్తుంది. ఒరే పోలయ్య, కొంచెం దూరంగా ఉండాడు, మళ్ళీ నాకు గనక తగిలిన అంటే నేను తీసుకుపోయి గాబులో ముంచుతా.
బాబుగారు నాదో సందేహం అండి, ఇది ఏరు ఏరే గుమ్మడి పండులో మరి గుమ్మడి పండు కనపడతలేదు బాబుగారు, ఎక్కడుందండి గుమ్మడి పండు?
అబ్బో, ఈ మాలవ మేధావుకే గొప్ప సందేహం వచ్చిందా? నా కోపం వచ్చిందంటే నువ్వు పెద్ద గజ దొంగ అని ఈ ప్రాంత అధ్యక్షుల వారికి చెప్తా, అప్పుడు తెక్కు దొంగ సచ్చినోడా. లేకపోతే ఇది ఆటరా అంటే గుమ్మడి పండేది, మామిడి పండేది, జాంకాయ అని తిక్కలు తిక్కలు మాట్లాడతారు తిక్కలోడా. వేరే వేరే గుమ్మడి పండు ఏ పేరేమి అప్పాలయ్యా, వేరే వేరే గుమ్మడి పండు ఏ పేరేమి పక్కింటి కామాక్షి గారు, వేరే వేరే గుమ్మడి పండు ఏ పేరేమి మా అత్తగారు, వేరే వేరే గుమ్మడి పండు ఏ పేరేమి ఓబులేసు. ఒరే పోలయ్యా, నేను చెప్పినట్టు గుండ్రంగా చేతులు బార తిరుగుతున్నావా లేదా, లేకపోతే నూరెళ్ళు పెట్టిన చూస్తున్నావా? నేను చెప్పినట్టే వీరి వేరు గుమ్మడి పండు అంటున్నావా లేదారా, లేకపోతే నోరు తిరగ తత్త అంటున్నావా? నేను చెప్పినట్టు ఆడలేదనుకోరా, మా తాత ముత్తాతలకు చెప్పి నీ సంగతి చెప్తా. అసలే మా తాతకి మర్మ కాలేజీలో చాలా వచ్చు, ఏమనుకున్నా ఏరు సాచినోడా. మాట్లాడవేరా, నాకు కోపం వస్తే ఏపాకు తెచ్చి రోట్లు పెడతా ఏమనుకున్నావు? నోరంతా చేదు పుట్టి ఏకెక్కి ఆడతా ఏరు తెచ్చినోడా.
ఆడుతున్నా బాబుగారు, మీరు చెప్పినట్టే గుండ్రంగా తిరుగుతున్నా. వీరు వేరు గుమ్మడి పండు వేరు పేరేమి మా బాబు గారు, మా బాబు గారు. అబ్బా భలేగుందండి ఈ ఆట.
వేరే వేరే గుమ్మడి పండు ఈ పేరేమి? మా అమ్మగారు అబ్బా ఇలా తిరుగుతుంటే రంగులు రాట్నం తిరుగుతున్నట్టేంది బాబు గారు. వేరే వేరే గుమ్మడి పండు ఈ పేరేమి? ఓపులేసు. అబ్బా భలేగుందండి బాబు గారు. అట్నే అట్నే వీరి వీరి గుమ్మడి పండు వేరే పేరేమి? లచ్చయ్యా. అబ్బా బాబు గారు నాకు ఈ ఆట వచ్చేసిందండి. ఆట బాగుందండి బాబు గారు, నేను ఆడుతున్నా బాబు గారు, ఇంకా ఆడండి. అట్నే అట్నే అదే అదే వీరే వీరే గుమ్మడి పండు. అబ్బా బాబు గారు ఇదేందో అడ్డం వచ్చిందండి. ఏదండి ఇదే? అబ్బో అబ్బో బాబు గారు బాబు గారు బాబు గారు బాబు గారు అబ్బో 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 పట్టండి బాబు గారు బాబు గారు. అమ్మో అయ్యో, ఈ దొంగ సచ్చినోడిని దూరంగా ఉండమని తిరగమంటే నా దగ్గరికి వచ్చి నన్ను కింద పడేసిండా. అయినా ఒక్క దగ్గరే ఉండి ఆడరా అంటే ఊరు మొత్తం నీదైనట్టు అదేం తిరగటం రత్తంగరోడా. ఒరే పోలయ్యా లేవరా, ఇంకేం చెప్పు పడుకుంటావురా నా మీద? నిద్రపోతున్నావా ఏంది? తొందరగా లేవరా అయ్యా, ఎంత బరువు ఉన్నాయరా దొంగ సచ్చినాడా. అమ్మో అయ్యో ఉండురా, నీ మీద మా ఎంకమ్మ చెప్తా ఉండు. వస్తే ఎంకమ్మ, మన పోలే దొంగ సచ్చినాడు, నేను ఈరి ఏరి గుమ్మడి పండు ఆడుకుంటంటే వచ్చి కింద పడేసిండే. తొందరగా రావే తల్లే. అమ్మో అయ్యో, ఈ దొంగ సచ్చినోడు చేసిన చేసి గుడ్ల గోపల ఎలా చూస్తున్నా చూడు. అమ్మో అయ్యో.
మీకు మా ఛానల్లోని స్టోరీస్ అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.